నల్గొండ జిల్లా మిర్యాలగూడ ముత్తిరెడ్డికుంట సంతోషిమాత దేవాలయం వెనుక బజార్లో వరసిద్ధి గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 7వ వార్షిక గణేష ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తుల దాతల సహకారంతో ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో విశేష పూజా కార్యక్రమాలతో పాటు కుంకుమ పూజలు, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన లడ్డు కలశం, స్వామివారి పట్టు వస్త్రాల వేలంపాటలో భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరసిద్ధి గణపతి ఉత్సవ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ తమకు అన్ని విధాలా సహకరించిన భక్తులకు, దాతలకు, కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో వచ్చే ఏడాది మరింత ఘనంగా ఉత్సవాలు జరుపుతామని చెప్పారు.
ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా, బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా, బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఈ భువిలోన నీవే మాకు ఉన్న దైవము, మా మదిలోన నిలిపావు నీ విశ్వరూపము. కన్నులు చూడలేని వెలుగు నీది దైవమా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా, బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా, బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. శివపార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతినాథుడా నీకు శరణము. శివపార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతినాథుడా నీకు శరణము. గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. మనసారా నీ ధ్యానం మా ప్రాణమయా, కరుణించి కాపాడి మమ్మేలవయా.
ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా.
जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की।
जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की।
जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की।
बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की।
गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। गणपति बाप्पा आधा लड्डू, गणपति बाप्पा आधा लड्डू। जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की, गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। गणपति बाप्पा, गणपति बाप्पा आधा लड्डू, आधा लड्डू। जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, जय बोलो गणేష్ మహారాజ్ की।
కూడా ముత్తిరెడ్డికుంట సంతోష్ మాత గుడి వెనక బజార్లో వరగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. చిన్నలు, పెద్దలు, మహిళలు, పురుషులు అందరూ చాలా భక్తి శ్రద్ధలతోని నవరాత్రులు ముగించుకొని ఈ రోజున ఊరేగింపుగా నిమజ్జనానికై వినాయకుడు బయలుదేరుతుండు. అదేవిధంగా లడ్డు వేలంపాట, పట్టు వస్త్రాలు, కలశం చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు భక్తులు. అదేవిధంగా ప్రతి సంవత్సరం జరుపుకొని మన వరగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మంచిగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, సహకరించినటువంటి చిన్నలు పెద్దలు అందరూ దాతలందరికీ మా యొక్క ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మాకు సహకరించి మమ్మల్ని ముందుండి నడిపించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏడవ వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మాకు దాతలైన స్టేజీ దాత, అన్నదాత అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా మహిళలకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మా గణేష్ని నిమజ్జనం సందర్భంగా అందరం సంతోషంగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.